హాయ్ అండి, welcome to our channel Pallavi Home Trends. మనకి ఎప్పుడైనా సరే కూల్ డ్రింక్ తాగాలనిపిస్తే బయటకు వెళ్ళి తెచ్చుకుంటాం. అలా కాకుండా స్ప్రైట్ని మనం ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అది కూడా పంచదార యూస్ చేయకుండా సేమ్ అదే టేస్ట్లో ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. దీనికోసం ఫస్ట్ మనం పటిక బెల్లం తీసుకోవాలి. ఈ పటిక బెల్లం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, చలవ చేస్తుంది. దీన్ని ఏం చేయాలంటే బాగా పౌడర్ లాగా ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకుంటే పొడి అయిపోతుంది. నేనైతే దంచుకున్నాను కాబట్టి కొంచెం చిన్న చిన్న ముక్కల్లా ఉంది. తర్వాత నిమ్మకాయలు రెండు తీసుకోవాలి. అంటే రెండు రకాలు. ఒకటి బాగా పండిన నిమ్మకాయని తీసుకోవాలి, తర్వాత బాగా కొంచెం పచ్చిగా ఉన్న నిమ్మకాయని తీసుకోవాలి. ఈ రెండు వేరే వేరే రుచులు ఉంటాయి కాబట్టి ఈ రెండింటిని కలిపి మనం డ్రింక్ చేస్తే మనకి స్ప్రైట్ టేస్ట్ అనేది వస్తుంది. మీరు కేవలం ఒకటే వేస్తే, అంటే పచ్చిది వేసినా అదే టేస్ట్ రాదు, పండిది వేసినా అదే టేస్ట్ రాదు. రెండు కావాలి ఖచ్చితంగా. ఇది మనం ఒక గ్లాస్ వరకు చేసుకుంటున్నాం కాబట్టి ఒక్కొక్క నిమ్మకాయ సరిపోతుంది. ఈ రెండింటిని కట్ చేసుకుని ఒక్కొక్క గ్లాస్కి మనకి 4 స్పూన్లు పడుతుంది. అంటే పండు నిమ్మరసం 2 స్పూన్లు, పచ్చి నిమ్మరసం 2 స్పూన్లు. ఈ విధంగా రెండింటిని కూడా పిండేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఈ రెండు వేసేసిన తర్వాత దీంట్లో బేకింగ్ సోడాని వేసుకోవాలి. మనం వంటల్లో వాడతాం కదా దోశలకి వాటికి, ఆ బేకింగ్ సోడాని చిటికెడు చాలా తక్కువ క్వాంటిటీలో వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత మనం పొడి చేసి పెట్టుకున్న పటిక బెల్లాన్ని కూడా పొడిని వేసేసుకోవాలి. ఇక్కడ పటిక బెల్లం పొడి కాబట్టి నాకు 3 టేబుల్ స్పూన్లు పట్టింది. అదే షుగర్ అయితే బాగా స్వీట్గా ఉంటుంది కాబట్టి 2 టేబుల్ స్పూన్లు సరిపోతుంది. దీంట్లో మనం సోడాని వేసుకోవాలి, ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కిన్లీ సోడాని వేసుకుంటున్నాను. ఈ సోడా వేయడం వల్ల మనకి సేమ్ బయట కూల్ డ్రింక్ తాగినట్టే అనిపిస్తుంది. సేమ్ ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనం డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఎవరికైనా తెలియని వాళ్ళకి ఇస్తే ఖచ్చితంగా బయట కూల్ డ్రింకే ఇచ్చారని అనుకుంటారు. పిల్లలైతే చాలా ఇష్టపడతారు, ఎంజాయ్ చేస్తారు. ఈ సమ్మర్లో మనకి బయటికి వెళ్ళి కొనే పని లేకుండా ఇంట్లోనే స్ప్రైట్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. I hope ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూసి నా ఛానల్ నచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.